నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్య కాలంలో రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఒక ప్లాన్తో వెళ్తున్నారు అనే వార్త వినిపిస్తుంది. దానికి ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ తోడైంది సార్. ఏంటంటే నిన్న జరిగిన తిరుపతి ఇన్సిడెంట్లో పవన్ కళ్యాణ్ గారు రెండు సార్లు పోలీసు వ్యవస్థని తప్పుపట్టారు. సో అంటే హోంమంత్రి అనితని తప్పించి నాగేంద్ర బాబుని తీసుకురావాలి అనే దిశగా ఈయన ప్రయత్నం చేస్తున్నట్టు అర్థమవుతుంది సార్. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
యా, ఒక వార్త అయితే నేను చదివాను, వైరల్ అవుతుంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ ఒక స్ట్రాటజీతో వెళ్తున్నాడు గత కొంతకాలం నుంచి. ముఖ్యంగా హోంశాఖ మంత్రిగా ఉన్న మహిళా మంత్రి, దళిత మంత్రి అనిత మీద ఆయన విమర్శలు చేయడం చూసాము. పోలీసు శాఖ మీద కూడా ఆయన వీలైనప్పుడంతా విమర్శలు చేస్తూనే ఉన్నారు.
అవును సార్.
మామూలుగా అయితే శాంతి భద్రత, లా అండ్ ఆర్డర్ అనేది చంద్రబాబు దగ్గర ఉంది. లా అండ్ ఆర్డర్ వేరు, హోంశాఖ వేరు. హోంశాఖ అనేది పోలీసుల సంబంధించి శాఖ అయితే, లా శాంతి భద్రతలు అనేది సపరేట్ శాఖ. అది చాలామందికి తెలియక రెండు హోంశాఖ అనుకుంటారు. పవన్ కళ్యాణ్ కూడా అలాగే మాట్లాడతాడు. హోంశాఖ శాంతి భద్రతల ఇష్యూ అయితే కూడా హోంశాఖ ఇష్యూ అన్నట్టుగా మాట్లాడతాడు. సో అనిత పేరు పెట్టి కూడా ఆయన మాట్లాడాడు గతంలో. అంటే హోంశాఖ ఈమె చూసుకోకపోతే నేను తీసుకుంటాను అని కూడా బెదిరించాడు. అంటే ఆయనకి ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్కి హోమ్ ఇస్తే బాగుంటుంది అనేది జనసేన వాళ్ళు కూడా అనుకున్నారు. హోమ్ అంటే పవర్ఫుల్గా ఉంటుంది పవన్ కళ్యాణ్కి. ఒక చాలామందికి ఏంటంటే హోమ్ అంటే పవర్ఫుల్గా ఉంటుంది అంటే అధికారం అంటేనే మనకు పోలీసులే అధికారం. ఎందుకంటే మన పబ్లిక్ కనబడేది పోలీసుల వైలెన్స్, పోలీసులు ఇదే కదా.
అవును సార్.
అందువల్ల ఎవరైనా ఇదంటే పోలీసులు ప్రయోగించడం, అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, ఇవన్నీ పవన్ కళ్యాణ్ ఏంటంటే గతంలో కూడా వైసీపీ మీద రకరకాల నాయకుల మీద వాడిని కడ్రాయర్తో తిప్పుతా, ఇతన్ని వీధుల్లో నడిపించి తీసుకెళ్తా ఇవన్నీ చెప్పాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవన్నీ కామనే, అధికారంలో ఉన్నప్పుడు అలాంటివి చేయడం కష్టం. ఎందుకంటే లీగల్గా కోర్టు రేపు అలో చేయదు అవన్నీ. ఆ మధ్య రైతుకు బేడీలు వేస్తేనే కోర్టు సీరియస్గా మందలించింది. యాక్చువల్గా ఏంటంటే ఒక అరెస్ట్కి ప్రతిదానికి ఒక విధి విధానాలు ఉంటాయి. పోలీసులకు కూడా చట్టం వర్తిస్తుంది, వాళ్ళ పోలీస్ యాక్ట్ ఉంటుంది. సో వాళ్ళు ప్రతిదాన్ని ప్రొసీజర్ని ఫాలో అవ్వాలి. అంటే అరెస్ట్ ఎలా చేయాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ మధ్య ఉమెన్ని ఈవినింగ్ సిక్స్ తర్వాత పోయి అరెస్ట్ చేయకూడదు అన్న దీన్ని ఉల్లంఘించి అర్ధరాత్రి అరెస్ట్ చేస్తే గంట సేపు నిలబెట్టి ఎస్పీని క్లాస్ పీకారు జడ్జి గారు.
ఓ
చాలా సీరియస్గా ఆ వీడియో వైరల్ కూడా అయింది. ఈ మధ్య కోర్టు ప్రొసీడింగ్స్ కూడా వీడియో లైవ్లో వస్తున్నాయి. సో అట్లా ఉంటుందన్నమాట. ప్రొసీజర్ని ఫాలో కాకపోతే పోలీసులకి కోర్టులు వాయిస్తాయి, వాళ్ళకి సస్పెన్షన్లు ఇవన్నీ కూడా పనిష్మెంట్లు అన్నీ ఉంటాయి. కానీ పవన్ కళ్యాణ్ అవన్నీ ఆయనకు తెలియదనేం కాదు, కాకపోతే ఏంటంటే జనంలో ఉత్సాహం నింపాలి, ఫ్యాన్స్లో ఉత్సాహం నింపాలి, మాట్లాడతాడు. ఇప్పుడుకి ఆయనకి ఏంటంటే తను ఎప్పుడు ఎవరి మీద అయితే కక్ష తీర్చుకుందాం ఇవన్నీ పవన్ కళ్యాణ్కి ఉంటాయి కదా, వాళ్ళ మీద కక్ష తీర్చుకోవట్లేదు చంద్రబాబు ప్రభుత్వం. ఈ అసంతృప్తి పవన్ కళ్యాణ్లో ఉంది. అనితని అనడంలో కూడా కాంటెక్స్ట్ ఏంటి, చాలామంది వైసీపీ వాళ్ళ మీద మీరేమి పోలీసులు చర్యలు తీసుకోవట్లేదు, మీరు కులాన్ని చూస్తున్నారా, భయపడుతున్నారా, ఏం చేస్త ఎందుకు చే చేయట్లేదు అనేది ఆయన ప్రశ్న. వైసీపీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు అనేది. కాకపోతే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కంటే పవర్ కొత్త, పవర్ని ఎలా ఉపయోగించుకోవాలి, దీనివల్ల వచ్చే రిపర్కషన్స్ ఏంటి, షార్ట్ టర్మ్ రిపర్కషన్స్ ఏంటి, లాంగ్ టర్మ్ ఏంటి, ఇవన్నీ చంద్రబాబుకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్. ఆయన ఎప్పుడు సెవెంటీస్ లేట్ సెవెంటీస్ నుంచి మంత్రిగా ఉన్నాడు, సినిమాటోగ్రఫీ మంత్రిగా, తర్వాత సీఎం అయ్యాడు, ప్రతిపక్షంలో వెరీ సీనియర్ మంత్రి, ముఖ్యమంత్రి, సీనియర్ పొలిటీషియన్ ఆయన.
అవును సార్. ముఖ్యమంత్రి.
ఆయన అనేక సంఘటన వేలాది సంఘటనలు చూసుంటాడు, వినుంటాడు, అన్నీ దేశవ్యాప్తంగా ఆయనకి అండర్స్టాండింగ్ ఉంటుంది. కాబట్టి ఆయన ఏదన్నా నిర్ణయం తీసుకునేటప్పుడు అవన్నీ ఆయనకి మైండ్లో ఉంటాయి కాబట్టి ఆ నిర్ణయం తీసుకోవాలా లేదా అనేది. చాలాసార్లు ఏం చేస్తారంటే ఇలాంటి వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడం ఇబ్బంది అయినప్పుడు పోస్ట్పోన్ చేస్తుంటారు. పోస్ట్పోన్ చేస్తే ఆ సమస్య దానిపాటికి అది సర్దుమణుతుంది. మనకి ఈ విషయంలో పివి నరసింహారావు ఎక్స్పర్ట్ అనమాట. దేన్నైనా ఆయన పోస్ట్పోన్ చేస్తుంటాడని సామెత ఉంది. కానీ ఆయన దేన్నైనా చేయడు, పోస్ట్పోన్ చేయాలనుకున్నవే చేస్తాడు ఆయన.
అదే.
ఆయన బయోగ్రఫీ నేను ఈ మధ్య చదివాను, వినయ్ సీతాపతి రాసిన ఆఫ్లైన్ అనేసి. ఆఫ్లైన్ అంటే నరసింహుడు, తెలుగులో కూడా వచ్చింది. అందులో వండర్ఫుల్గా ఆయన పని విధానం మీద మనకి చాలా విషయాలు తెలుస్తాయి. కానీ చంద్రబాబు కూడా అలాగే ఉంటుంది. ఆయన కూడా గతంలో అనేకం చెప్పుంటాడు, కానీ అధికారంలోకి వచ్చినాక అనేక అంశాలు చూసుకోవాలి, కోర్టులు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి. అది చంద్రబాబుకి ఆ బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ మెచ్యూరిటీ ఉంటుంది. పవన్ కళ్యాణ్కో లోకేష్కో అది ఉండకపోవచ్చు, ఎందుకంటే వీళ్ళు యంగ్ బ్లడ్, రివెంజ్ మోడ్లో ఉండాలి అనుకుంటారు. అలాగా జరగలేదన్న అసంతృప్తి ఉందనేది నెంబర్ వన్ అండి.
అవును సార్.
ఇప్పుడు కొత్తగా పవన్ కళ్యాణ్ గురించి వస్తున్న వార్త ఏంటంటే ఆయనకు ఒక హిడెన్ అజెండా ఉంది పవన్ కళ్యాణ్కి. అదేంటంటే హోంశాఖని తన అన్న నాగబాబుకి ఇప్పించాలి అనేది. కానీ అది అడిగితే ఇచ్చే పరిస్థితులు లేదు కాబట్టి ఆమె మీద విమర్శలు పెట్టి హోంశాఖ బాగాలేదు, ఆమె ఆర్గనైజ్ చేయలేకపోతుంది, కంట్రోల్ చేయలేకపోతుంది అని ఆమె మీద విమర్శలు పెట్టి ఆమెని పక్కకు తప్పించి ఆ శాఖని నాగబాబుకి ఇప్పించాలి అని ఒక అజెండా పవన్ కళ్యాణ్కి ఉందేమో, ఉందా లేదో మనకు తెలియదు కదా ఆయన మైండ్లో ఏముందో.
అవును సార్.
కానీ జనం అంటున్నది ఎందుకు అంటున్నారంటే ఆయన బిహేవియర్ని అనలైజ్ చేస్తే ప్రతి చోట ఆయన పోలీసుల మీద నిందలు వేస్తుండడం కనబడుతుంది. ఇప్పుడు తిరుమలకి వెళ్ళాడు, తిరుమలలో పరిశీలించాడు. తిరుమలలో ఎవరో ఇప్పుడు జనం చెప్తారు పది మంది కూడా పోలీసులు వేస్తారని వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్తారు. నువ్వేం చేయాలి, పోలీసుల వైపు నుంచి ఇటు అడ్మినిస్ట్రేషన్ నుంచి నివేదికలు తెప్పించుకోవాలి. ఆ పని ఆల్రెడీ చంద్రబాబు చేస్తున్నారు. చంద్రబాబు ఏం చేశాడు, అందరితో దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడారు, ఈవోతో కూర్చున్నారు, చైర్మన్తో కూర్చున్నారు, నివేదిక కూడా తెప్పించుకున్నారు. నివేదిక తెప్పించుకొని వాళ్ళు ఇదేమన్నా చూశారు, ఈయన భక్తులతో మాట్లాడారు. అంటే సమగ్రంగా దాంట్లో ఈ ఇష్యూలో ఉన్న స్టేక్ హోల్డర్స్ అందరితో చంద్రబాబు మాట్లాడారు.
హ్మ్.
That is the holistic perspective ఎవరైనా చేయాల్సింది.
హ్మ్.
ఎందుకంటే ఆయన క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది కొట్టిన పిండి చంద్రబాబు. పెద్ద పెద్ద క్రైసిస్ని మేనేజ్ చేసిన వ్యక్తి.
అవును సార్.
హుదూద్ తుఫాన్ కావచ్చు, మొన్న ఇక్కడ జరిగింది కావచ్చు, అవన్నీ ఆయన చేశాడు.
హ్మ్.
కాబట్టి ఆయనకి క్రైసిస్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, డిజాస్టర్ మేనేజ్ ఎలా ఉంటుందో చంద్రబాబు తెలిసినట్టుగా ఏ రాజకీయ నాయకుడికి తెలియదు. అలాగే జరగగానే ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి సమగ్రంగా చేసి ఆయన ఇమ్మీడియట్ చర్యలు కొన్ని తీసుకున్నారు. అంటే కొంతమందిని బదిలీ చేశారు, ఎస్పీని, ఆ తర్వాత అక్కడ విజిలెన్స్ అధికారి, తర్వాత అక్కడున్న జాయింట్ ఈఓ, వీళ్ళందరు గౌతమి, వీళ్ళందరి మీద ఆయన ట్రాన్స్ఫర్ చేశాడు.
హ్మ్.
అట్లాగే ఒక ఇద్దరి మీద, అంటే గోశాల డైరెక్టర్ మీద హరినాథ రెడ్డి మీద, తర్వాత రమణ కుమార్ డిఎస్పిని, వాళ్ళిద్దరి మీద వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశాడు. అట్లాగే బాధితులకు సంబంధించి బాధితులకి చనిపోయిన వాళ్ళకి ఐదు మందికి ఐదు ఆరు మందికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చాడు. ఒక ముప్పై మూడు మంది ఇద్దరికి ఐదు లక్షలు, తీవ్రంగా గాయపడిన ఇద్దరికి ఐదు లక్షలు ఇచ్చాడు.
హ్మ్.
ముప్పై మూడు మందికి స్వల్ప గాయాలతో ఉన్న వాళ్ళకి రెండు లక్షలు ఇచ్చారు. తర్వాత వీళ్ళందరికీ కూడా ఫ్రీగా ఈ వైకుంఠ ద్వార దర్శనం చేయించడానికి ఆయన పురమాయించాడు. ఇలాగా ఆయన అంటే ఇమీడియట్ ఒకటి జరిగిన తర్వాత ఏమేం చేయాలి అనేది పర్ఫెక్ట్గా చంద్రబాబు చేశాడు.
హ్మ్.
అట్లాగే దీని మీద ఇప్పుడు సింగిల్ జడ్జితోనూ వాళ్ళతో విచారణకు కూడా ఆదేశించాడు. అంటే ఆయన ఏంటంటే ఇమీడియట్గా ఏం చేయాలి, కొంత టైం తీసుకొని ఏం చేయాలి, అట్లాగే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి, ఇది కదా చేయాల్సింది అడ్మిన్.
హ్మ్. అవును సార్.
అది పర్ఫెక్ట్గా చంద్రబాబు చేస్తున్నాడు. కానీ ఈయన వచ్చేసరికి పవన్ కళ్యాణ్ దీన్ని కూడా తన అజెండాలోకి తీసుకొస్తున్నట్టుగా కనబడుతుంది.
హ్మ్.
మామూలుగా అయితే పవన్ కళ్యాణ్కి సి డిప్యూటీ సీఎం అనేది కాన్స్టిట్యూషనల్ పదవి కాదు, అది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, అదొక గౌరవంగా ఇచ్చింది డిప్యూటీ సీఎం.
హ్మ్.
ఆయన మంత్రి బేసిక్గా, ఆయన మంత్రిత్వ శాఖ ఇది కాదు, ఆయన అన్ని మంత్రిత్వ శాఖలకి ఎంటర్ అవుతున్నాడు.
హ్మ్.
మొన్న కూడా కాకినాడకు పోవడం కూడా ఆయన పరిధి కాదు, అసలు ఆ షిప్ని ఈయనెవడు పోయి సీజ్ చేయడానికి ఈయనకి సంబంధం ఏంటి?
హ్మ్. హ్మ్.
షిప్పు సీజ్ అనేది అది international ship, international maritime laws ఉంటాయి, అవన్నీ ఆయనకి తెలిసినా కూడా ఆయన పొలిటికల్గా ఉపయోగించుకోవడానికి ఆ దృశ్యాల్ని ఆ సీన్లని తనకు అనుకూలంగా ఉపయోగించుకోవడానికి ప్లాన్గా వెళ్తున్నాడంటగా తెలుస్తుంది. అంటే చాలామంది చెప్తున్నది ఏమంటే గవర్నమెంట్లో మంచి జరిగితే మాత్రం మా నాకు కూడా బాగుందని అంటున్నాడు, చెడ్డ జరిగితే మాత్రం నాకు భాగం లేదు అది మీదే తప్పు అంటున్నాడు అనే ధోరణితో ఆయన వెళ్తున్నట్టుగా కనబడుతుంది.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి నిన్న కూడా పోలీసుల మీద తీవ్రంగా ఆయన విరుచుకుపడింది రెండు సందర్భాల్లో. ఒకటి తొక్కిసలాట్లకు పోలీసులు కూడా ప్రధాన కారణం, అట్లాగే A O and joint E O sorry additional E O వీళ్ళిద్దరు కారణం, Venkaiah Chowdary and Shyamalarao, E O Shyamalarao and additional E O Venkaiah Chowdary, వీళ్ళిద్దరు కారణం అని పేర్లు కూడా చెప్పేశాడు.
హ్మ్.
వాళ్ళిద్దరు కారణమా కాదనేది ప్రాథమిక విచారణలో ఆయన ఏమైనా విచారణ నివేదిక తీసుకున్నాడా, చంద్రబాబు గారు చెప్పాలి, ఈయన ఎందుకు చెప్పాడు అనేది విమర్శ. రెండోది పోలీసుల మీద కూడా తీవ్ర ఆగ్రహాలు వ్యక్తం చేశాడు, పోలీసులు లేరని, అది రెండోది. మూడవది, తను ఉన్నప్పుడు తన అభిమానులు పెద్ద ఎత్తున ఓజీ ఓజీ అంట ఇవన్నీ ఎగురుతుంటే ఈయనకు కోపం వచ్చింది. నిజానికి అభిమానులు తప్పు కాదు, ఈయనే వాళ్ళని తయారు చేశాడు. ఎప్పుడన్నా వాళ్ళని ఖండించాడా గతంలో? వాళ్ళు అనేక మంది మీద దాడులు చేసి అంత అతి భయంకరమైన అన్రూలీగా ఉండే క్రౌడ్ ఎవరంటే ఈయన అభిమానులే, ఇంకెవరు లేరు.
హ్మ్.
వాళ్ళని పొలిటికై పొలిటిసైజ్ చేయడానికి ఈయన ఎప్పుడన్నా ట్రై చేశాడా? వాళ్ళని క్యాడర్గా మార్చడానికి ఈయన పొలిటికల్ క్యాడర్ వేరు, అభిమానులు వేరు. పొలిటికల్ క్యాడర్కి కొంత డిసిప్లిను, వాళ్ళకి కొంత రాజకీయాలు, వాళ్ళకి కొంత అధ్యయనం ఇవన్నీ ఇవ్వాలి. పొలిటికల్ క్లాసులు పెడతారు, రకరకాల వాళ్ళ దగ్గర వాళ్ళ క్లాసులు ఇప్పిస్తారు అన్ని పొలిటికల్ పార్టీలు. ఈయన ఆ పని చేయలేదు, ఏదో నామినల్గా నాగబాబును పంపించి చేశారు తప్ప వాళ్ళని ఎప్పుడు చేయలే, వాళ్ళని ఎప్పుడు ఈయన ఖండించలే, వాళ్ళని పైగా ప్రోత్సహించాడు.
హ్మ్.
వాళ్ళకి అలా ఉండడమే తన బలం అనుకున్నాడు. ఇప్పుడు వచ్చి వాళ్ళని నిందిస్తే ఎలాగా, అలాగే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
సో అదేదో నిందించాడు, ఇది ఏడ్చే సమయమా ఆనందించే సమయం, మీరు ఎందుకు ఎగరతారు, అది కరెక్టే ఆయన మాట్లాడింది, తప్పేం లేదు.
హ్మ్.
కానీ దీంట్లో కూడా మళ్ళీ పోలీసులు మీరెందుకు వాళ్ళని కంట్రోల్ చేయట్లేదంటే, ఏమో వాళ్ళు నీ నీ అభిమానులు కంట్రోల్ చేస్తే నీకు కోపం రావచ్చు అని పోలీసులకు భయం ఉంటుంది కదా, వాళ్ళనే మళ్ళీ నిందించాడు.
అవును సార్.
అంటే క్లియర్గా పోలీసులది వ్యతిరేకంగా చంద్ పవన్ కళ్యాణ్ ఒక ప్లాన్డ్గా వెళ్తున్నాడా, ఇది అనితను తప్పించి ఆ పోస్టు నా తన బ్రదర్ నాగబాబుకి ఇప్పించడానికైనా అన్న విమర్శలు అయితే బయలుదేరాయి. అంటే ప్రతి దగ్గర లడ్డు విషయం దగ్గర నుంచి